టీటీడీలో అన్యమత ఉద్యోగులపై వేటు, 18 మందిని బదిలీ చేస్తూ ఉత్తర్వులు. టీటీడీలో దాదాపు 300 మంది అన్యమతస్తులు వివిధ విభాగాల్లో పనిచేస్తున్నట్లు గుర్తింపు. ఓకే, టీటీడీలో అయితే కనుక అన్యమత ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మనకు తెలిసిందే, టీటీడీలో ఎప్పటి నుంచి అంటే సాంప్రదాయం ప్రకారము హిందువుల్ని మాత్రమే నియమిస్తారు. అలాంటిది అక్కడ అన్యమత ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన అయితే కనుక TTD వేటు వేసింది అని చెప్పారు అని ప్రధాన వార్తాంశం ఇచ్చారు. సో 18 మందిని ఎవరైతే ఉన్నారో వారిని 18 మందిని బదిలీ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. అలాగే టీటీడీలో దాదాపు 300 మంది అన్యమతస్తులు ఉన్నట్లు వివిధ విభాగాల్లో పనిచేస్తున్నట్లయితే గుర్తించారంట. మరి వీరిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అంటే వేరే డిపార్ట్మెంట్కి పంపిస్తుందా లేకపోతే ఏంటి అన్నది చూడాలి. ముఖ్యంగా నిన్న చూసుకుంటే కనుక దీనికి సంబంధించిన వార్త ఒకటి, ఎవరైతే విధుల్లో ఉన్నప్పటికీ కూడా సో అక్కడ హిందూ టీటీడీలో వర్క్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అన్యమతస్తులు, వాళ్ళు వాళ్ళకు సంబంధించిన విధానాలను పాటిస్తున్నారు, టీటీడీకి సంబంధించిన విధానాలను పాటించట్లేదు. అలాంటి వాళ్ళని 18 మందిని గుర్తించడం జరిగింది అని చెప్పేసి నిన్న వార్తా కథనం వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఆ 18 మందిని బదిలీ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారని చెప్పేసి ఇక్కడ న్యూస్ అయితే కనుక ఇచ్చారు.